హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఆషాఢ మాసంలో మనం పెట్టుకునే గోరింటాకు యొక్క విశిష్టత ఏమిటి, అలాగే గోరింటాకు యొక్క కథ ఏమిటి, గోరింటాకు మనం ఎందుకు పెట్టుకోవాలి, అసలు గోరింటాకుకి గౌరీదేవికి ఏమిటి సంబంధం అనే విషయాల్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం గోరింటాకు యొక్క కథను తెలుసుకుందాం. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకు అని పిలువబడుతుంది. పార్వతీదేవికి మరో పేరు గౌరీదేవి, అంటే గోరింటాకు పార్వతీదేవి స్వరూపం. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ విత్తం చూసిన చెలికత్తెలందరూ గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజుకి చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు ఆ ప్రదేశానికి వస్తాడు. అంతలో ఆ మొక్క పెద్ద చెట్టుగా మారుతుంది. నేను సాక్షాత్తు పార్వతీదేవి మృదులాంశతో జన్మించాను, నా వలన ఏ ఉపయోగం కలదు అని చెట్టు అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి అంటే పార్వతీదేవి చిన్నతనం చపలతతో ఆ చెట్టు నుండి ఆకుని ఒకటి కోస్తుంది. ఆ ఆకు వలన ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అప్పుడు పర్వతరాజు, అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయిందే అనే లోపు పార్వతీదేవి, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా అనిపిస్తోంది అని చెప్పగా, అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుందని చెబుతాడు. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తోంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీలను కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుందని చెబుతారు. అదే ఈ చెట్టు జన్మకు సార్థకతగా గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకుల యొక్క పసరుతో చేతులు కాళ్లను అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుందట. నుదుటను కూడా ఆ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, అప్పుడు నన్ను నుదుటన ధరించరు కదా అని కుంకుమకు సందేహం వస్తుందట. నాకు ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని సందేహం తెలుపగా, నుదుటన పండదు అని గౌరీదేవి చెబుతుంది. కావాలంటే ఈ ఆకు నుదుటన పెట్టి చూడండి అంటే కుంకుమ పెట్టుకునే ప్రదేశంలో ఈ ఆకు పండదన్నమాట. శాస్త్రీయపరంగా అతి ఉష్ణాన్ని తీసేస్తుంది ఈ గోరింటాకు. స్త్రీల యొక్క అరచేతిలో గర్భాశయానికి రక్తాన్ని చేరవేసే నాడులు ఉంటాయి. గోరింటాకు ముద్దని స్త్రీలు అరచేతిలో పెట్టుకోవడం వల్ల అరచేతిలో ఉండే అతి ముఖ్యమైన నాడులు గర్భాశయానికి రక్త ప్రసరణం చక్కగా జరిగేందుకు ఉపయోగపడతాయి. అలాగే గర్భాశయంలో ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అందువలన స్త్రీలు తరచుగా గోరింటాకుని అరచేతుల్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలనే విషయాల్ని తెలుసుకుందాం.
ఆషాఢ మాసంలో మనకి వర్షాలు మొదలవుతాయి. అంటే ఆషాఢ మాసం తర్వాత వచ్చే శ్రావణ మాసం, భాద్రపద మాసంలో వర్షాలు అతిగా ఉంటాయి కాబట్టి వాతావరణంలో మన చుట్టూ క్రిమికీటకాలు ఈ వర్షాకాలంలోనే అధికంగా ఉంటాయి. అందువలన క్రిమికీటకాల నుంచి మన చేతులు, కాళ్ళను రక్షించుకోవటానికి ఎన్నో ఔషధీయ గుణాలు కలిగిన ఈ గోరింటాకుని ధరించడం వల్ల మనకి రక్షణ కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు తడిలో పనిచేస్తూ ఉంటారు కదా, అంటే కాళ్ళు చేతులు తరచుగా నీటితో తడవటం వలన కాళ్ళకి అలాగే చేతులకి ఉన్న సందులలో మనకి ఫంగస్ అనేది తయారవుతుంది. దీనివల్ల అనేక రకాల వ్యాధులు, చర్మ సమస్యలు కలుగుతాయి. వీటి నుంచి రక్షించుకోవటానికని స్త్రీలు తప్పనిసరిగా గోరింటాకుని పెట్టుకోవాలి. గోరింటాకు వలన గోరు చుట్టులు అలాగే గోళ్ళు పుచ్చిపోవటం వంటి సమస్యల నుంచి కాపాడుతుంది. అందువలన ఆషాఢ మాసంలో గోరింటాకుకు అంత ప్రాధాన్యత. గోరింటాకుని కేవలం ఆషాఢ మాసంలో మాత్రమే కాకుండా తరచుగా పెట్టుకోవడం వల్ల స్త్రీల యొక్క శరీరంలో ఉన్న అతి ఉష్ణాన్ని లాగేస్తుందట. తద్వారా స్త్రీలు ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ గోరింటాకు ముద్దని స్త్రీలు మాత్రమే కాకుండా పురుషులు అలాగే పిల్లలు కూడా పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుందట ఈ గోరింటాకు. ఇక ఈ గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అయితే ఇందులో ఎంత నిజముందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గోరింటాకు వలన మన చేతులు చాలా మృదువుగా తయారవుతాయి. అరచేతుల్లో పెట్టుకున్న ఈ గోరింటాకు ఎర్రగా పండుతుంది. లేతగా ఉండే అరచేతుల పైన ఎర్రగా పండిన గోరింటాకు చాలా అందంగా ఉంటుంది. ఎర్రగా పండటం అనేది ఆ మగువ యొక్క ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. అందువల్ల గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని పెద్దలు అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. మన పెద్దవాళ్ళు ముందు చూపుతో దూరదృష్టితో ఆలోచించి తమ అనుభవంతో చెబుతారు కాబట్టి అందువల్ల గోరింటాకుని మన అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలుగా ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది. మరి ఆషాఢంలో మనందరం కూడా చక్కగా గోరింటాకుని చేతులకు పెట్టుకొని ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియో ద్వారాగా ఆషాఢ మాసంలో పెట్టుకునే గోరింటాకు యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.